జై సాయిరామ్. హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ సాయి స్వామిని. ఈరోజు మనం ఈ వీడియోలో యమగండ కాలము, అలాగే గుళికా కాలము, అర్ధప్రహార, రాహుకాలము, ఈ నాలుగు విషయాల గురించి నేర్చుకుందాం. సహజంగా మనము ముహూర్తాలు పెట్టేటప్పుడు ఖచ్చితంగా ఈ రాహుకాలాన్ని, యమగండాన్ని పాటిస్తూ ఉంటాం కదా. అయితే దానికి సంబంధించి అలాగే దుర్ముహూర్తము, వర్జాన్ని కూడా పాటిస్తూ ఉంటాము. సో దానికి సంబంధించి అసలు ఏది పాటించాలి? మనకి మొత్తము రాహుకాలం ఉంది, వర్జం ఉంది, దుర్ముహూర్తం ఉంది, యమగండం ఉంది, ఇట్లా అవన్నీ ఉన్నాయి కదా. సో దీంట్లో ప్రధానముగా మనము చూడవలసినది ఏమిటి అనే విషయం గురించి మనం నేర్చుకుందాం. సో ఇప్పుడు చూడండి, ఉదాహరణకి ఇక్కడ నేను జనవరి 17వ తారీఖు 2025వ సంవత్సరం, అంటే రేపటికి సంబంధించినటువంటి శుక్రవారం నాడు దుర్ముహూర్తం వచ్చేసి ఉదయం 8:51 నుంచి 9:35 వరకు కూడా ఉంది. అలాగే రాహుకాలం వచ్చేసి శుక్రవారం 10:30 12. అలాగే గుళికాకాలం వచ్చేసి ఉదయం 7:30 నుంచి 9 గంటల వరకు, యమగండం వచ్చేసి 3 నుంచి 4:30 వరకు మధ్యాహ్నం. సో చూడండి, ఒక రోజులో ఉదయం 7:30 నుంచి 9 దాకా ఫస్ట్ 1.5 అవర్ ఏమో గుళికాకాలం వచ్చేసింది. మరలా 8:50 నుంచి 9:30 దాకేమో దుర్ముహూర్తం వచ్చేసింది. మరలా 10:30 నుంచి 12 దాకానేమో రాహుకాలం వచ్చేసింది. అంటే ఒక రోజులో సుమారుగా ఒక 4-5 గంటల సమయం గుళికాకాలం అని, రాహుకాలం అని, యమగండమని, ఇలా వర్జ్యమని, దుర్ముహూర్తం అని ఇలా పోతూ ఉంటే మనం ఏదైనా పని మీద బయటకు వెళ్ళాలి, లేదా ఏదైనా ముఖ్యమైనటువంటి ఏదైనా విషయం చేసుకోవాలి అంటే ఇవన్నీ చూసుకుంటూ ఉంటే వాస్తవానికి మనము ఒక్క పని కూడా చేయలేము. మరి ఎందుకు వచ్చేసిందో కానివ్వండి, ప్రతి ఒక్కరూ, నేను అమెరికాలో కూడా కొన్ని సంవత్సరాలు అర్చకుడిగా పనిచేశాను. అక్కడ కూడా ఆ దేశంలో కూడా అందరూ రాహుకాలాన్ని చూస్తున్నారు, యమగండాన్ని చూస్తున్నారు. ఎందుకు చూస్తున్నారో తెలియదు, ఇది ఎలా వచ్చిందో తెలియదు. వాస్తవానికి మనము ముహూర్తాలు పెట్టేటప్పుడు అసలు వీటిల్లో ప్రధానముగా ఏది చూడాలి, అలాగే మన ప్రాంతానికి సంబంధించి దేన్ని మనం ఆచరించాలి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే దీనికి సంబంధించి చూడండి, ఇక్కడ మనకి ఋషి ప్రోక్తంగా అసలు శ్లోకంలో ఏం చెప్తున్నారు, ప్రాక్టికల్గా మనం దాన్ని ఎలా చూస్తున్నాము అంటే, ఇప్పుడు చూడండి ఇక్కడ శ్లోకం ఏం చెప్తున్నారు, శ్లోకము చూడండి. అహ ప్రమాణం వసుభాగితంచ తద్వారనాథే ప్రథమాద్య భాగౌ శేషం షడశం క్రమవీక్షణీయం శనేస్తు భాగం గుళికాం వదంతి. శన్యంశో గుళికాగ్నేయ గుర్వంశో యమకంటకః అర్ధప్రహార సౌమ్యాంశ శ్చార్కాంశః కాలసంజ్ఞికః. సో మనకి అనేక గ్రంథాల్లో, లేటెస్ట్ గ్రంథాలు కానివ్వండి, అనాదిగా అంటే పాత గ్రంథాల్లో కూడా ఈ ఒక్క శ్లోకములో యమగండము గురించి, రాహుకాలం గురించి, అలాగే గుళికాకాలం గురించి వీటి గురించి చాలా క్లియర్గా చెప్పేశారు. వాస్తవానికి ఈ యమగండం అనేది కానివ్వండి, గుళిక, అర్ధప్రహార, రాహుకాలము ఇవన్నీ కూడా ప్రధానముగా అయితే వారములకు సంబంధించినటువంటి దోషములు. మనకి ఆంధ్రాలో అయితే మనము చూడవలసినది వీటిలో ఒక్కటి కూడా లేదు. మనము చూడవలసినది ప్రధానముగా దుర్ముహూర్తమునే చూడవలయను. ఇక్కడ నుంచి చూడండి, ఉదయం 8:51 నుంచి 9:30 దాకా ఉంది కదా. సో ఈ దుర్ముహూర్త సమయాన్ని మాత్రమే మనము చూడాలి. ఈ విధంగా రాహుకాలము, వర్జ్యము, దుర్ముహూర్తము, యమగండము, గుళికము ఇవన్నీ చూసుకుంటూ పోతే అసలు ఒక్కరోజు మనం ముహూర్తం పెట్టలేము, ఒక్క పని మీద కూడా మనం ఎక్కడికి వెళ్ళలేము. కాబట్టి మనము ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మనము ఆంధ్రులము, మనము చూడవలసింది ఏంటంటే ప్రధానంగా అయితే ఒకటి దుర్ముహూర్తం చూడాలి, రెండు వర్జ్యాన్ని చూడాలి. ప్రధానంగా ఇవైతే మనం ఖచ్చితంగా పాటించాలి. అయితే ఈ గుళికము కానివ్వండి, యమగండము కానివ్వండి, రాహుకాలం ఇవన్నీ కూడా తమిళులు. ఇప్పుడు మీరు చెన్నై ప్రాంతానికి వెళ్ళేసి దుర్ముహూర్తం పాటించమని చెప్పండి, వాళ్ళు పాటించరు. వాళ్ళు ప్రధానంగా రాహుకాలాన్నే చూస్తారు. సో ఇట్లా ఈ వారములకు సంబంధించినటువంటి దోషములన్నీ కూడా ఏ ఏ ప్రాంతం వాళ్ళకి ఏది ఆచారమో దాన్ని మాత్రమే ఆచరించాలి. అన్నీ తీసుకుని వచ్చేసి మనం ఆచరించకూడదు. అలాగే ఈ శ్లోకం చూడండి, అహప్రమాణం వసుభాగితంచ అన్నారు. అంటే ఏంటి అహప్రమాణం అంటే ఎంత? మనకి ఒక దిన ప్రమాణము మొత్తము 24 గంటలు కదా. అలాగే అహప్రమాణము అంటే దానిలో సగము, అంటే పగటి యొక్క ప్రమాణం ఎంత ఉందో అది తీసుకోమంటున్నారు ఇక్కడ. అహప్రమాణం సుమారుగా సూర్యోదయం 6 గంటలకైతే ఉదయం, సూర్యాస్తమయం 6 గంటలకైతే అహప్రమాణం ఎంత? 12 గంటల సమయము. వసుభాగితంచ అన్నారు. అంటే వసుభాగితంచ అంటే 8 భాగములుగా చేయవలయను. 12 డివైడెడ్ బై 8 కొట్టామంటే సరిగ్గా 1.5 గంట సమయం అనేది వస్తుందండి. ఈ 1.5 గంటలో ఏ ఏ వారమునకు ఏ ఏ దేవత అధిపతిగా ఉన్నారు, అలాగే దానిని అనుసరించి ఏ ప్రాంతం వాళ్ళు ఏ దేవతకు సంబంధించినటువంటి వారదోషమును పాటించాలో ఇప్పుడు మనం చూద్దాం. సో ఇదైతే మీకు అర్థమైంది కదా. సో మీ అందరికీ యమగండం అంటే తెలుసు, అలాగే గుళిక అంటే కొంతమందికి తెలుసు, రాహుకాలం అందరికీ తెలుసు, అర్ధప్రహార అంటే చాలా మందికి తెలియదు. సో చూడండి చెప్తాను. ఇక్కడ చూడండి, శన్యంశో గుళికాగ్నేయ అన్నారు. అంటే గుళికా కాలము అంటే అక్కడ శని భగవానుడు అధిపతిగా ఉంటాడు ఆ సమయమున. అందువల్ల ఈ గుళికా సమయాన్ని కూడా మనం విడిచిపెట్టాలి అని చెప్పేసి అన్ని ప్రాంతం వాళ్ళకి కాదు, ప్రధానంగా అయితే తమిళ ప్రాంతం వాళ్ళకి. అలాగే గురువంశో యమకంటక, యమగండమునకు అధిపతిగా గురు భగవానుడు ఉంటాడు. యమగండ కాలము అంటే ఏమిటంటే గురువును అధిపతిగా చేశారు. అలాగే అర్ధప్రహర అన్నారు.
అర్ధప్రహార సౌమ్యాంశ అన్నారు. అంటే సౌమ్యవారము అంటే ఏమిటి? సౌమ్యుడు అంటే బుధ భగవానుడు కాబట్టి ఇది బుధుడికి సంబంధించినటువంటి దోషము. అలాగే శార్కాంశ అన్నారు. శార్కాంశ అంటే రాహుకాలము. సో ఇదైతే మీకు అర్థమైంది కదా, యమగండము, గుళికా కాలము, అర్ధప్రహార, రాహుకాలము. ఇది ఏ ప్రాంతం వాళ్ళు పాటించాలి? దీనిలో మనం మన ఆంధ్రాలో ఎవ్వరు కూడా దీన్ని పాటించాల్సిన అవసరం లేదు. ఒకటి మనం చూడవలసింది దుర్ముహూర్తం చూడాలి, అలాగే వర్జ్యాన్ని చూడాలి. అవకాశం ఉంటే ఇవి కూడా చూడండి, లేదు అంటే ప్రధానంగా మనం చూడవలసినది దుర్ముహూర్తాన్ని, వర్జ్యాన్ని మాత్రమే చూడాలి. మీరు కావాలంటే పంచాంగంలో చూడండి, రాహుకాలంలో ముహూర్తం ఇస్తారు బుట్టే గారు, అలాగే యమగండంలో ముహూర్తం ఇస్తారు. అంటే ఆ పంచాంగం రాసే పంచాంగకర్తకు తెలియదు ముహూర్తాలు ఎలా పెట్టాలో, మనకు మాత్రమే తెలుసు, అంతేనా? అది చాలా తప్పు అండి. శాస్త్రాన్ని మీరు బాగా అర్థం చేసుకోవాలి. సో ఇది నెక్స్ట్ నేను ఈ శ్లోకం ఇదంతా కూడా క్లీన్ చేసేసి ఈ క్యాలిక్యులేషన్ ఎలా వేస్తారు, అలాగే ఏ వారమునకు ఎవరు అధిపతిగా ఉంటారు. సో అహప్రమాణం అంటే 12 గంటల సమయాన్ని వసుభాగిదంచ అంటే 8తో భాగహారం చేయగా 1.5 గంట సమయం వస్తుంది. ఈ 1.5 గంట సమయాన్ని ఏ వారమునకు ఎవరిని అధిపతిగా చేశారో ఇప్పుడు అది మీకు పట్టిక వేసి చూపిస్తాను చూడండి. అలాగే ఇందాక రాసినటువంటి శ్లోకము అవంతా కూడా నేను క్లీన్ చేసేసి ఇప్పుడు 2 పట్టికలు వేశానండి. ఇటుపక్క ఒక పట్టిక వేశాను, అలాగే ఇటు సైడు ఇంకొక పట్టిక వేశాను. సో ఇది కనుక మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టుకుంటే ఏ రోజు ఏ వారము, గుళికా కాలము, యమగండ కాలము, రాహుకాల సమయము ఇవన్నీ కూడా మనకి చాలా క్లియర్గా అర్థమైపోతుంది. సో చూడండి, ఇక్కడ ఫస్ట్ మొదటి పట్టికలో ఏం రాశాను, ముహూర్తము ము అని రాశాను కదా. అంటే ఇక్కడ బోర్డు చిన్నదవడం వల్ల సింపుల్గా రాశాను ముహూర్తం యొక్క సంఖ్య. లేదంటే ఇందాక మనకి శ్లోకంలో ఏం చెప్పారు, అహప్రమాణం వసుభాగితంచ అంటే పగటి యొక్క ప్రమాణాన్ని చూడండి. ఈ టైమింగ్స్ ఎవ్రీడే కూడా చేంజ్ అవుతూ ఉంటాయి, ఒకటే టైమింగ్స్ ఉండవు. సుమారుగా సూర్యోదయం గనక 6 గంటలకయ్యి సూర్యాస్తమయం వచ్చేసి సూర్యాస్తమయం 6 గంటలకైతే 12 గంటల కదా దిన ప్రమాణము. 12 గంటల దిన ప్రమాణాన్ని 8తో భాగహారం చేస్తే మనకి 1.5 గంట సమయం వస్తుంది కదా. సో ఆ 1.5 గంట సమయాన్ని కనుక మనము 8 భాగములుగా విభజించినట్లయితే చూడండి, ఒకటవ భాగము, 2, 3, 4, ఐదవ భాగము, ఆరవ భాగము, ఏడవ భాగము, ఎనిమిదవ భాగము. అంటే దిన ప్రమాణాన్ని మనము 8 భాగములుగా విభజించాము ఇక్కడ ఈ పట్టికలో. ఒకటవ ముహూర్తము లేదంటే ఒకటవ భాగము ఉదయం 6 నుంచి 7:30 వరకు, అలాగే రెండవ భాగము లేదంటే రెండవ ముహూర్తము ఉదయం 7:30 నుంచి 9 వరకు, మూడవ ముహూర్తం 9 నుంచి 10:30 వరకు, నాలుగవ ముహూర్తము 10:30 నుంచి 12 వరకు, ఐదవ ముహూర్తం 12 నుంచి 1:30 వరకు, ఆరవ ముహూర్తం మధ్యాహ్నం 1:30 నుంచి 3 గంటల వరకు, ఏడవ ముహూర్తం సాయంత్రము 3 నుంచి 4:30 వరకు, ఎనిమిదవ ముహూర్తం సాయంత్రము 4:30 నుంచి 6 గంటల వరకు కూడా ఈ ముహూర్త సంఖ్యలు ఏవైతే భాగములుగా మనము ఆ దిన ప్రమాణాన్ని విభజించామో ఈ గంటలలో ఏ ఏ గంటలో ఏ ఏ 1.5 గంట సమయంలో ఎవరు అధిపతిగా ఉన్నారు అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ ఇది వచ్చేసి వారము, అలాగే ఇక్కడ వచ్చేసి ధ్యానం రాశానంటే యమగండ కాలము, గుళికా కాలము, అర్ధప్రహార, అలాగే రాహుకాల సమయము, ముహూర్తము యొక్క సంఖ్య, అలాగే ఇవన్నీ కూడా ముహూర్తం యొక్క సంఖ్యలండి. ఇప్పుడు చూడండి, ఉదాహరణకి ఆదివారము నాడు మనకి యమగండం కావాలనుకోండి, 5వ ముహూర్త సంఖ్య లేదంటే 5వ భాగము అనుకోండి. ఆదివారం పూట 5వ భాగం ఎప్పుడు? 12 గంటల నుంచి 1:30 వరకు కూడా మనకి యమగండ సమయము. అలాగే ఇది యముడు, ఇది యమగండము అంటే ప్రధానముగా గురువు అధిపతిగా ఉంటాడు కాబట్టి సో గురువారంతోని మొదటి ముహూర్తం అనేది ప్రారంభమవుతుంది. చూడండి, మొదటి ముహూర్తం ఎప్పుడు? 6 నుంచి 7:30 వరకు. కావాలంటే మీరు పంచాంగం చూసుకోండి, క్యాలెండర్ చూసుకోండి. గురువారం పూట 6, 7:30 యమగండ కాలము అనేది ఉంటుంది. అలాగే గుళికా కాలం అనుకోండి, ఇది శని భగవానుడికి సంబంధించినటువంటి కాలం కాబట్టి శనివారంతో మొదటి ముహూర్తం ప్రారంభమై చూడండి, శనివారము 1 అన్నారు అంటే శనివారం పూట 1 ఇక్కడ ఉంది కాబట్టి 6 నుంచి 7:30 వరకు కూడా గుళికా కాలము. అలాగే శుక్రవారం పూట రెండవ ముహూర్తము లేదంటే రెండవ భాగము అంటే 7:30 నుంచి 9 గంటల వరకు కూడా ఈ గుళికా సమయము అని చెప్పేసి మనం అర్థం చేసుకోవాలి. అలాగే అర్ధప్రహారుని యొక్క సమయం ఎప్పుడుందయ్యా అంటే ఆదివారం పూట నాలుగవ ముహూర్తము లేదంటే నాలుగవ భాగము 10:30 నుంచి 12 గంటల వరకు కూడా అర్ధప్రహారుని యొక్క సమయము. అలాగే గురువారం పూట అర్ధప్రహార ఎప్పుడు? 8వ భాగము అంటే సాయంత్రము 4:30 నుంచి 6 గంటల వరకు. అలాగే రాహుకాలం ఇదందరికీ తెలుసు కదా. చూడండి, ఆదివారం పూట 8వ భాగము లేదంటే 8వ ముహూర్తము అంటే 4:30 6 గంటలకి రాహుకాలం అని చెప్పేసి అందరికీ కూడా తెలుసు. అలాగే ఇక్కడ చూడండి, సోమవారం పూట రెండవ భాగము లేదంటే రెండవ ముహూర్తము అంటే 7:30 9 రాహుకాలం. సో ఈ విధంగా ఏ వారము నాడు యమగండం ఎప్పుడు, గుళికాకాలం ఎప్పుడు, అర్ధప్రహార రాహుకాలం ఎప్పుడు అనేది మనకి చాలా క్లియర్గా, చాలా సింపుల్గా, ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు ఈ విధంగా. అయితే ఈ 6, 7:30, 7:30, 9 ప్రతిరోజు ఒకటే టైమింగ్స్ ఉండవండి, బాగా గుర్తుపెట్టుకోండి. సూర్యోదయంతో ఇది కంప్లీట్గా సూర్యోదయంతో ముడిపడి ఉంటుంది. ఖచ్చితముగా మనము గతంలో దుర్ముహూర్త క్యాలిక్యులేషన్ ఏ విధంగా వేసామో అంటే దిన ప్రమాణాన్ని అదే విధముగా దిన ప్రమాణం తీసుకోవడం, డివైడెడ్ బై 8 చేయడం, ఆ విధంగా మాత్రమే మనం ఈ యొక్క క్యాలిక్యులేషన్ అనేది వేయవలయను.
సో ఈ వీడియోకి సంబంధించి మీకు ఏదన్నా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, దానికి రిలేటెడ్గా వీడియో చేస్తాను. అలాగే ముహూర్తాలు పెట్టేటప్పుడు మనం ఏది యమగండం పాటించాలా, గుళికాకాలం పాటించాలా, అర్ధప్రహారణ యొక్క కాలం పాటించాలా, రాహుకాలం పాటించాలంటే ఇది ఏది కూడా మనము పాటించవలసిన అవసరము లేదు. ఇది ఎవరికి? తమిళ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళకి మాత్రమే. మనం పాటించవలసింది ప్రధానముగా అయితే దుర్ముహూర్తములు. ముహూర్తం పెట్టేటప్పుడు ఖచ్చితముగా దుర్ముహూర్తం చూడాలి. అలాగే నక్షత్రం యొక్క త్యాజ్యము అంటే ఏంటి, వర్జ్యాన్ని చూడాలి. ఈ రెండు ఖచ్చితముగా పాటించాలి. అంతేగాని ఇవన్నీ పాటించుకుంటూ పోతే ఒక రోజులో మనము ఒక్కటంటే ఒక్క పని కూడా చేయలేము. కాబట్టి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై సాయిరామ్.